ప్రతి మనిషికి ఒక చీకటి మూలలో దాగిన నిజం ఉంటుంది. కానీ ఆ నిజం వెలుగులోకి వచ్చిందంటే బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. అసలు ఏం జరిగిందో చూద్దాం. హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్దాం. శ్రేయ చేతిలో ఉన్న ల్యాప్టాప్ పై ఫోల్డర్ ఓపెన్ చేసింది. హర్షవర్ధన్ ఆసుపత్రి రూమ్లో నిద్రిస్తుండగా డాక్టర్ చెప్పిన అవసరమైన మెడికల్ రిపోర్టులు అనే ఫోల్డర్ను చూసింది. కానీ అందులో ఉన్నది ఒక 5 సంవత్సరాల కిందటి case file. Case number VST 458. Patient name Arundhati Varma. Condition Ayurvedic misdiagnosis leading to acute kidney damage. Shreya ఒక్కసారిగా డెస్క్ మీద చేతి వేయబోతుంది. హర్షవర్ధన్ పేరు ఈ ఫైల్లో ఉంటుందనుకోలేదు. ఇదేమిటి అని ఆమెకు తట్టింది. అయితే హర్షవర్ధన్ గతంలో ఒకసారి తప్పు చేశాడా? అది గోప్యంగా ఉంచాడా? ఫ్లాష్ బ్యాక్లో అరుంధతి వర్మ అనే మహిళ ఓ కార్పొరేట్ ఉద్యోగి. పనిలో ఒత్తిడి వల్ల అసిడిటీ, మైగ్రేన్ వంటి సమస్యలతో బాధపడుతూ సంప్రదాయ వైద్యం అనే ఆశతో హర్షవర్ధన్ వద్దకు వచ్చింది. ఆమెకు ఇచ్చిన కొన్ని ఔషధాల వల్ల కొంతకాలం కిడ్నీ డ్యామేజ్ అయింది. అయితే అది పూర్తిగా హర్షవర్ధన్ తప్పేనా అన్నది స్పష్టంగా తెలియదు. కానీ ఆమె కుటుంబం ఆయన బాధ్యతగా పరిగణించింది. ఆ తర్వాత నుంచి హర్షవర్ధన్ పూర్తి స్థాయిలో క్లినిక్ నడపడం మానేశాడు. అప్పటి నుంచి అతను ఎప్పటికీ వ్యక్తిగతంగా దాని గురించి ఎవరికీ చెప్పలేదు. ప్రస్తుతం శ్రేయ డాక్యుమెంట్ చివరి లైన్ చదువుతుంది. Doctor voluntarily suspended practice, agreed for silent settlement with family. ఆమె హృదయం కొద్దిగా గుబురు గుబురుగా మారుతుంది. ఈ నిజాన్ని నేను ఎలా చూసుకోవాలి? మరుసటి రోజు హర్షవర్ధన్ కాస్త కోలుకొని రూమ్లో కూర్చుంటున్నాడు. శ్రేయ వెళ్ళి మాట్లాడేందుకు ప్రయత్నించింది. కానీ అతని ముఖం కాస్త కంగారుగా మారింది. హర్షవర్ధన్, నువ్వు చూసావా ఆ ఫైలు? శ్రేయ, అవును, కానీ నువ్వు దాన్ని నాకు ముందే చెప్పలేదేమిటి? హర్షవర్ధన్, అది ఓ భయంకరమైన వాస్తవం. కానీ నేను ప్రయత్నించాను, తప్పు చెల్లించాను కూడా. అది మళ్ళీ ఎవరి జీవితానికైనా ప్రభావం చూపకూడదు. చాలా జాగ్రత్తగా మిగిలాను. శ్రేయ మనసులోని కలవరం. ఆయన నైతికతపై సందేహం లేదు. కానీ ఇలాంటి రహస్యాన్ని దాచడం అవసరమా? ఆమె మనసులో నిశ్చయం చేసుకుంది. ఈ విషయం ఒక నిర్ణయానికి దారితీస్తుంది. నేను ఆ బంధాన్ని కొనసాగించాలి, లేక అడుగు వెనక్కి వేయాలా? ఓ అర్ధరాత్రి సంభాషణ. హర్షవర్ధన్ బెడ్ పై నుండి లేచి బయటికి వాకిట్లో నడుస్తున్నాడు. శ్రేయ వెనకాల వెళ్ళింది. హర్షవర్ధన్, నన్ను నువ్వు నమ్మలేకపోతే నేను అర్థం చేసుకుంటాను. కానీ ఒక్కసారి తను గతానికి బంధింపకుండానే చూడాలి. శ్రేయ కళ్ళల్లో నీళ్లు. ప్రతి మనిషి తప్పులు చేస్తాడు. కానీ తప్పు చేయకుండా జీవించడం కంటే తప్పుని ఒప్పుకొని మెరగడం గొప్పది.
అయితే అదే సమయానికి శ్రేయ ఫోన్కి ఓ మెసేజ్ వచ్చింది. "I know the truth about Doctor Harsha. Call me before you trust him again" అనే అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది. శ్రేయ మోగంలో కలకలం. ఈ కథ ఇప్పుడు కొత్త మలుపు తేల్చిపోతుంది. అసలు రీజన్ తెలియాలి అంటే వెయిట్ చేయండి. Part 7 coming soon. ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.